హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మనము వరలక్ష్మి వ్రతానికి అలాగే మంగళగౌరి వ్రతాలకు తోరాలు తయారు చేసుకుంటాము కదండి. అయితే తోరాలు ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని తోరాలు తయారు చేసుకోవాలి, ఎన్ని ముడులు వేసుకోవాలి, ఎవరెవరు ఈ తోరాలు కట్టుకోవాలి, మనం కట్టుకున్న తోరము ఎప్పుడు తీయాలి, తీసిన తోరాన్ని ఏం చేయాలి అనే అన్ని విషయాల గురించి పూర్తిగా తెలుసుకుందామండి. స్కిప్ చేయకుండా వీడియోను లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. తోరము తయారు చేయటానికి తెల్లటి దారాన్ని తీసుకోవాలి. ఈ దారాన్ని 5 వరుసలు కానీ 9 వరుసలు కానీ తీసుకోవాలి. అంటే ఒక చివరి నుండి మరొక చివరి వరకు ఒక వరుస అయినట్టు. ఆ విధంగా 5 వరుసలు కానీ 9 వరుసలు కానీ తీసుకోవాలి. దారం తీసుకునేటప్పుడు కొద్దిగా పొడవుగా తీసుకోవాలండి. ఈ విధంగా తీసుకున్న దారానికి ఎక్కడా పొడి లేకుండా పసుపు కుంకుమ రాసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి కనీసము 3 తోరాలనైనా సిద్ధం చేసుకోవాలి. ఒకటి అమ్మవారికి, మరొకటి వ్రతం చేసేవారికి, అలాగే మరొకటి మనము అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలం ఇచ్చే ముత్తైదువుకి కట్టాలి. ఒకవేళ ఒకరికంటే ఎక్కువ ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి అనుకుంటే ఎంతమందికి ఇస్తున్నారో అన్ని తోరాలను సిద్ధం చేసుకోవాలి. తోరాలు పూలతో, తమలపాకులతో, మామిడి ఆకులతో కూడా కట్టుకోవచ్చు. దారానికి పసుపు కుంకుమ రాసుకున్న తరువాత ఈ విధంగా 9 పూలను తీసుకొని 9 ముడులు వేస్తూ తోరం కట్టుకోవాలి. ఒక్కొక్క ముడి దగ్గర ఒక్కొక్క గ్రంథి ఉంటుంది. తోరము అంటే 9 ముడులు అని అర్థము. అందుకే తోరాన్ని నవసూత్రం అంటారు. నవ అనే పదము 9 ముడులనే కాదు, నవగ్రహాలను, నవనాడులను, నవగ్రంథులను కూడా సూచిస్తుంది. గ్రంథి అంటే ముడి అని అర్థము. అందుకే తోరంలో ఖచ్చితంగా 9 ముడులు వేయాలి. అలాగే కలశం ఆచారం ఉన్నవారైనా లేనివారైనా సరే తోరాలు అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. పూజలో 9 గ్రంథి శ్లోకాలు చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాలి. వ్రతకథ చదివిన తరువాత అమ్మవారికి ఇచ్చే తాంబూలంలో ఒక తోరం పెట్టి అమ్మవారికి సమర్పించాలి. తరువాత ఎవరైతే వ్రతం చేసుకున్నారో వారు తోరం కట్టుకోవాలి. అయితే తోరాన్ని ధరించేటప్పుడు ఈ చిన్న శ్లోకాన్ని చదువుకుంటూ తోరం కట్టుకోవాలి. బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధిచ్చ మమ సౌఖ్యం దేహిమే రమే. ఈ శ్లోకంలో దక్షిణ హస్తే అని ఉంటుంది. అంటే మిగిలిన వ్రతాలలో పెళ్ళైన ఆడవారు తోరాన్ని ఎడమ చేతికి కట్టుకుంటారు. కానీ ఈ వరలక్ష్మి వ్రతానికి మాత్రం తోరాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. ఈ విధంగా 9 ముడులతో తోరాన్ని తయారు చేసుకోవాలి. ఒకవేళ పూలు ఎక్కువగా లేవు అనుకున్న వారు మరొక పద్ధతిలో కూడా తోరాన్ని సిద్ధం చేసుకోవచ్చు.
ముందు చెప్పినట్లు 9 వరుసల దారం తీసుకొని దారానికి పసుపు కుంకుమ రాసి తోరంలో ఖచ్చితంగా 9 ముడులు ఉండాలి కాబట్టి ఒక 3 పూలతో ముందుగా 3 ముడులు వేసుకోవాలి. 3 పూలతో 3 ముడులు పూర్తవుతాయి. మిగిలిన 6 ముడులను ఈ విధంగా మామూలుగా వేసుకోవచ్చు. అయితే వ్రతం రోజు కట్టుకున్న తోరము కనీసము ఒక రాత్రి ఒక పగలు ఖచ్చితంగా మన చేతికి ఉండాలి. అంటే మనము శుక్రవారం రోజు వ్రతంలో కట్టుకున్న తోరము మరుసటి రోజు అంటే శనివారం రోజు తీయాలి. అలాగే ఈ తోరాన్ని ఎవరు తొక్కని చోట వెయ్యాలి, లేదంటే పారే నీళ్ళల్లో కానీ మొక్కల్లో కానీ వెయ్యాలి. వ్రతంలో తోరం కట్టుకోవటం వలన సంతానాన్ని, సంపదను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. చూశారు కదండి వరలక్ష్మి వ్రతంలో తోరము ఏ విధంగా సిద్ధం చేసుకోవాలో. అలాగే రాబోతున్న శ్రావణమాస పూజల కోసం ఇల్లు ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అలాగే శ్రావణ మాసంలో వచ్చే మొదటి శుక్రవారం రోజు లక్ష్మీదేవి పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే వాటి గురించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేశానండి. వీడియో లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఒకసారి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.